నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఈసారి పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది అన్న విషయం మనందరికీ తెలిసిందే. అందులోనూ ముఖ్యంగా పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ అయితే గతంలో కన్నా చాలా బాగా పెరిగింది అంటూ వార్తలు కూడా వచ్చాయి. అయితే ఈ పెరిగిన పర్సంటేజ్ ప్రతిపక్షానికి అనుకూలమని చెప్పి ప్రచారం కూడా జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల లెక్కింపులో కావచ్చు, వీటన్నిటిలో కూడా అధికార పార్టీ కుట్ర ప్రయత్నం చేయబోతుంది అనే వార్తలు అయితే వస్తున్నాయి. ఇక ముఖ్యంగా కౌంటింగ్ టేబుల్స్ సంఖ్య కూడా తగ్గించే అవకాశం ఉంది అని చెప్పి మనం వింటూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ప్రతిపక్షం రాష్ట్ర ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాను కొన్ని సవరణలు అయితే అడిగిన నేపథ్యంలో మరి ఆయన ఎలా స్పందించబోతున్నారు, మరి రేపు కౌంటింగ్ ఎలా జరగబోతుంది, ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political analyst K V V Prasad గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పటికే ఎన్నికల తర్వాత రాష్ట్రంలో దాడులు చూసాం. ఇప్పుడు ఫోకస్ అంతా కూడా కౌంటింగ్ పైనే ఉంది. మరి రేపు కౌంటింగ్ రోజు ఎలా ఉండబోతుంది, ycp ఎలాంటి కుట్రలకు తెరలేపబోతుంది అని చెప్పి ఇప్పటికే ycp రకరకాల ప్రయత్నాలు చేసింది. అలాగే సజ్జల గారు కూడా బయటకు వచ్చి ఎలక్షన్స్ సజావుగా జరగలేదు, అట్లీస్ట్ కౌంటింగ్ అయినా నిష్పక్షపాతంగా జరగాలని అనుకుంటున్నా అని చెప్పి స్టేట్మెంట్ కూడా ఆయన ఇవ్వడం జరిగింది. అంటే దీని తర్వాత కూడా చాలా ఘటనలు జరిగాయి. ఈ నేపథ్యంలో మరి tdp కి లెక్కించబోయే కౌంటింగ్ టేబుల్ సంఖ్యను తగ్గించాలని చూస్తుంది. అలాగే tdp ఏజెంట్ల మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాళ్ళపై ఉన్నటువంటి గతంలో కేసులు ఏవైతే ఉన్నాయో అవి తిరగదోడి వాళ్ళని కౌంటింగ్ దగ్గర కూర్చోకుండా చేయాలని చేసింది. ఇలా రకరకాలు చేసిందని వింటున్నాం. సో ఎలా ఉండబోతుంది అంటారు సార్ కౌంటింగ్?
ఇప్పుడు ఎలక్షన్ రోజు జరిగిన ఎలక్షన్ పందా చూసినప్పుడే ycp వాళ్ళకి మొత్తం వాళ్ళకి పరిస్థితి అర్థమైందమ్మా. వన్ సైడ్ జరిగిందని, ప్లస్ రెండోది వచ్చి మీకు ఎక్కడెక్కడి నుంచో దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇటు మనకి పక్క రాష్ట్రాల నుంచి కూడా లక్షల మంది జనం రావడం, ఈవెన్ అమెరికా నుంచి కూడా మన వాళ్ళందరూ కూడా వచ్చి నాలుగు నెలలు ఐదు నెలల క్రితం కూడా వచ్చి ఇక్కడ క్షేత్రస్థాయిలో వాళ్ళంతా వర్క్ చేయడం, సో వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్స్ కోసం కానీ ఇటు పార్టీ కోసం కానీ, సో ఇటు పెమ్మసాని చంద్రశేఖర్ గారి కోసం, ఇటు వెనిగండ్ల రాము గారు గుడివాడ గురించి కానీ, ఇలాగే మన సురేష్ గారు అటు నెల్లూరు జిల్లాలో కాకుండా ప్రత్యేకంగా తెలుగుదేశం కోసం ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని వాళ్ళంతా కూడా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ ఉద్యోగాలు కూడా వదులుకుని కుటుంబాలతో సమేతంగా వచ్చి అమెరికా నుంచి ఇతర దేశాల నుంచి కూడా వచ్చి, సో ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే tdp కూటమి అధికారంలోకి రావాలి, రాష్ట్రం మళ్ళీ బాగుపడాలి, రాష్ట్రం గాడిన పడాలి. ఇప్పటికే రాష్ట్రం అధ్వాన స్థితికి వెళ్ళిపోయింది, రావణ కాష్టం అయిపోయింది, అన్ని రకాలుగా భ్రష్టు పట్టిపోయింది. రాష్ట్రంలో ఇటు డ్రగ్ కల్చర్ కానీ, ఇటు డ్రగ్ మాఫియా కానీ, ఇటు గంజాయి మాఫియా కూడా చూసారంటే మీరు కాలేజీల దగ్గర స్కూల్ దగ్గర కూడా గంజాయిని చాక్లెట్ రూపంలో మార్చి ఏ విధంగా వీళ్ళు అమ్ముతున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, సో యువతను ఏ విధంగా బానిసలు చేస్తున్నారు ఈ మాదక ద్రవ్యాలకి. సో మీరు చూశారు, ఒక ఇరవై ఐదు వేల కిలోల కన్సైన్మెంట్ కూడా పట్టుకోవడం జరిగింది. దొరికింది కాబట్టి దొంగ అన్నారు. అంతకుముందు గత ఐదు సంవత్సరాలుగా అసలు ఎన్ని కన్సైన్మెంట్స్ వచ్చినాయి, ఎంత మత్తు మందు ఆల్రెడీ ఆంధ్ర వ్యాప్తంగా కానీ ఇటు దేశవ్యాప్తంగా కానీ వెళ్ళింది అన్నది ఇంకా భగవంతుడిగా తెలియాలి. సో ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ రోజున ఎప్పుడు లేని విధంగా ఉద్యోగస్తులు వాళ్ళ వెదలు, వాళ్ళ బాధలు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాళ్ళ ఇప్పుడు బాబు గారు ఉన్నప్పుడు ఒక హెడ్ ఆఫ్ the family, తండ్రినో తల్లినో ఆ బిడ్డలు వాళ్ళ అమ్మాయిలో వాళ్ళ అబ్బాయిలో ఎంత డిమాండ్ చేసి వాళ్ళకి కావాల్సిన ఒక డ్రెస్ కొనుక్కోవడమో, లేకపోతే వాళ్ళకి కావాల్సిన పాకెట్ మనీ తీసుకోవడమో, వాళ్ళు ఎక్కడికన్నా టూర్కి వెళ్ళాలన్నా కావాల్సిన మొబైల్ కొనుక్కోవడమో, ఏదైనా సరే ఏ విధంగా వాళ్ళు డిమాండ్ చేసి ఇది మాకు కావాలని చెప్పి సాధించుకుంటారో ఆ విధంగా ఎంప్లాయీస్లు బాబు గారు హయాంలో Chandrababu నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఎంప్లాయీస్ అంత చొరవగా ఇది మాకు కావాల్సిందే ఇంక్రిమెంటు, మాకు ఇది కావాలి, ఈ ఫిట్మెంట్ కావాలి, మాకు ఇంత పర్సంటేజ్ కావాలి, సో మాకు ఈ స్పెషలిటీస్ కావాలి. మీరు చూసుంటారు గతంలో బాబు గారు పరిపాలన అటు ఆంధ్రాకి తరలించినప్పుడు ఇక్కడ ఉమ్మడి రాష్ట్రం మనకు ఉన్నా కూడా హక్కు ఉన్నా కూడా సో పరిపాలన సవ్యంగా సాగడం కోసం ఈ ఎంప్లాయీస్ కోసమే ఆయన ఏ విధంగా సచివాలయం తీర్చిదిద్దారు, అక్కడ వర్క్ ఫోర్స్ బాగా సాగాలని చెప్పి మొత్తం సెంట్రలైజ్డ్ ఏసీ చేశారు, ప్లస్ లేటెస్ట్ డెస్క్లు కానీ లేటెస్ట్ ఎక్విప్మెంట్ అంతా ఇచ్చారు. ప్లస్ ఇక్కడి నుంచి సపరేట్గా కూడా కేంద్రంతో మాట్లాడి ఇక్కడి నుంచి సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి సపరేట్ ఒక ట్రైన్ కూడా వేశారు ఆయన అమరావతికి. సో ఇన్ని రకాలుగా ఉండే వాళ్ళు ఒక్కసారిగా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎన్ని బాధలు ఈ విధంగా ఆయన చూడడంతో వాళ్ళంతా కూడా ఎటు ఏమీ చేయలేని పరిస్థితి. గట్టిగా మాట్లాడితే దొంగ కేసులు పెడతారు, గట్టిగా నిలబడి ఏదైనా వాళ్ళ డిమాండ్ అడిగితేనేమో సస్పెండ్ చేస్తారు. సో ఇవన్నీ కూడా ఎలక్షన్ రూపంలో వాళ్ళ ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పాలని చెప్పి ఎప్పుడు లేని విధంగా ఈవెన్ ఈ దేశ చరిత్రలో ఆంధ్ర రాష్ట్రంలో కూడా చూస్తే గత ఎన్నికల్లో ఓన్లీ వన్ ల్యాక్ చిల్డ్రన్ అమ్మ అది నమోదైంది బ్యాలెట్ ఓటింగ్. అటువంటిది ఈసారి దగ్గర దగ్గర ఐదు లక్షల ఓట్లు వాళ్ళు నమోదు చేసుకున్నారు. దగ్గర దగ్గర నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది ఓట్లు కూడా పోల్ చేయడం కూడా జరిగింది. సో ఇది డెఫినెట్గానే ycp గవర్నమెంట్ని, ycp అధినాయకత్వాన్ని ఇది కలవరపెడుతున్న అంశం ఇది. సో రెండోది ఏంటంటే ఇప్పుడు వీటిని లెక్కించడం కోసం వాళ్ళకి లిమిటెడ్ టేబుల్స్ ఇవ్వడంతో ఇటు tdp కేడర్ కానీ tdp నాయకులు కూడా సో ఎవరైతే సీఓ ఉన్నారో మీనా గారిని అభ్యర్థించడం జరిగింది, ఎక్స్ట్రా టేబుల్స్ ఇమ్మని చెప్పి, సో ఎక్స్ట్రా సెంటర్స్ ఇమ్మని చెప్పి అన్నీ అడిగారు. సో అంతేకాకుండా కొంతమంది ఎవరైతే ఈ యొక్క రిటర్నింగ్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళు కొంతమంది తెలిసి, కొంతమంది తెలియక, కొంతమంది ఉద్దేశపూర్వకంగా కూడా వాళ్ళు సీల్ వేయకుండా,
గెజిటెడ్ ఆఫీసర్ సైన్ లేకుండా ఉన్నవి కూడా లెక్కించమన్నారు.
సైన్ లేకుండా, స్టాంప్ వేయకుండా కూడా వాళ్ళు అట్లా అట్టే పెట్టడం జరిగింది. సో ఎందుకంటే ఈ ఈ యొక్క రిటర్నింగ్ ఆఫీసర్లో కూడా చాలామంది ఆర్ఐలో కూడా చాలామంది ycp కి అనుకూలంగా పనిచేసేవాళ్ళు, ycp సానుభూతి పరులు, ycp తొత్తులు ఉన్నారు. సో వాళ్ళు కావాలని చెప్పి మనం ఎలక్షన్ టైంలో కూడా చూసాం, ఏ విధంగా ఎంప్లాయీస్ని ఇక్కడ కాదు అక్కడ, ఇక్కడ కాదు మీ ఓటు అని చెప్పి ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, ఏం చేశారు, సో అన్నీ చూసాం మనం. సో ఈ సరళి చూసి ప్రభుత్వ ఉద్యోగులందరూ ఒక తాటి మీదకి వచ్చారు కాబట్టి ఈ విధంగా చేస్తున్నారని చెప్పి సో కొంతమంది కావాలనే ఆ బ్యాలెట్ ఓటు మీద సీల్ వేయకుండా సైన్ చేయకుండా ఉన్నారు. సో దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని సో tdp అధినాయకత్వం కానీ tdp లీడర్స్ కూడా సో సీఈఓ మీనా గారిని, సో ఈసీ ఎలక్షన్ కమిషనర్ని, సీఓని అభ్యర్థించడం జరిగింది. వారు కూడా మౌలికంగా ఒప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఏం చె మన వాళ్ళు అడిగేది ఏంటంటే మీరు లిఖితపూర్వకంగా ఒక గెజిట్ రిలీజ్ చేయండి, ఒక ఆర్డర్ రిలీజ్ చేయండి. సో ఆర్డర్ రిలీజ్ చేస్తే ఏమవుతుందంటే కంపల్సరీ పరిగణలో తీసుకోవాలి. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు మీరు మనం అనుకున్నట్టుగా ఈ ycp సానుభూతి పరులు ఉన్నారో వీళ్ళు రేపొద్దున ఉద్దేశపూర్వకంగానే కావాలని చెప్పి రిజెక్ట్ చేయడానికి కూడా ఛాన్స్ ఉంది. సో కాబట్టి అలా కాదు, మీరు నోటి మాట చెప్పడం కాదు, ఎస్ దీన్ని ఒక గెజిట్ రిలీజ్ చేయమని చెప్పి వీళ్ళు అడుగుతున్నారు. సో డెఫినెట్గానే చూస్తే హయ్యెస్ట్ మన ఆంధ్ర రాష్ట్రంలో హయ్యెస్ట్ బ్యాలెట్ ఓటింగ్ జరిగింది శ్రీకాకుళం అమ్మ. సో నెక్స్ట్ రెండో పొజిషన్లో ఉన్నదేమో నంద్యాల, మూడో పొజిషన్లో ఉందేమో శ్రీకాకుళం, సో అత్యల్పంగా నమోదైందేమో నా నరసాపురం. సో అంటే మీకు సాధారణంగా తీసుకుంటే శ్రీకాకుళం ఎందుకు అయిందంటే శ్రీకాకుళం కానీ ఇటు కడప కానీ నంద్యాల కానీ అంటే ఇక్కడున్న యువత ఎక్కువగా వాళ్ళు ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగాలు వాళ్ళు లైక్ చేస్తారు, ఎక్కువ ఆశిస్తారు కూడా. సో వాళ్ళకు ఒక ఫ్యాషన్ అది. సో గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఒక స్టేటస్ సింబల్, ప్లస్ వాళ్ళకు ఒక భరోసా ఉంటుంది కదా. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం అంటే సో మనకి నెల వచ్చేటప్పటికి జీతం వస్తుంది, మనకు ఒక సెక్యూరిటీ ఉంటుంది. కాబట్టి వాళ్ళంతా కూడా ఎక్కువగా ఈ పర్టికులర్ జిల్లాలో ఉన్న వాళ్ళు ఎక్కువగా మక్కువ చూపుతారు. సో దానివల్లనే వాళ్ళు ఎక్కువగా ఓటింగ్ చేయడానికి కూడా కారణం. ఇలా ఎప్పుడైతే ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి నేను మెగా డిఎస్సి చేస్తానని చేయకపోవడం, సో చూశారు కదా రాష్ట్రంలో జరిగిన ఇవన్నీ చూసిన తర్వాత వీళ్ళందరూ కూడా ఇటు మొగ్గు చూపడం జరిగింది. సో కాబట్టి ఈ ఈసీ కూడా మరి ఇస్తుందా, దానికి గెజిట్ రిలీజ్ చేస్తుందా, లేకపోతే మాట మాట వరకు చేస్తారా, సో ఏ విధంగా జరుగుతుంది? ఇప్పటికే చూస్తే ycp గవర్నమెంట్ ఎన్నో రకాలుగా వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోయి ఎన్నో రకాలుగా
ఇప్పటికే పోస్టల్ బ్యాలెట్లకి తాళాలు వేయలేదని చెప్పి ఈ స్ట్రాంగ్ రూమ్లోకి కూడా ycp వాళ్ళు
అవును తాళాలు వేయలేదని, సరిగ్గా వాటిని సరైన ప్లేసులకు ఇంకా తరలించలేదని, ఇంకా కొంతమంది అక్కడక్కడ అనుమానాస్పదంలో వ్యక్తులు తిరుగు తిరుగుతున్నారని, వాటికి సరైన ఒక రక్షణ లేదని, ఈ విధంగా ఎన్నో మనం కొన్ని సంఘటనలు చూస్తున్నాం, కొన్ని ఎన్నో కూడా న్యూస్లు రోజు ప్రతిరోజు వస్తుంది. అలాగే ఇటు ప్రతిపక్షాల నుంచి ఇటు tdp కానీ జనసేన కానీ బీజేపీ నుంచి కూడా వీళ్ళు అభ్యర్థిస్తున్నారు. సో ఇప్పటికీ కూడా ఏదో విధంగా ఘర్షణల్ని ప్రేరేపించి ఏదో విధంగా మళ్ళీ ycp అధికారంలోకి రావడానికి కొంతమంది అధికారులు ఎవరైతే కీ పోస్ట్లో ఉన్నారో, సో నెక్స్ట్ సీఎం తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏకపక్ష నిర్ణయాలతో ఆ పక్షపాత వైఖరితో ఇప్పటికీ ప్రవర్తిస్తూ ఉన్నారు.
ఈవెన్ హింస జరిగితే ప్రాంతాలు కూడా తెలిసి ఉండి కూడా ఆంధ్ర రాష్ట్రం గురించి పూర్తిగా తెలిసి ఎక్కడెక్కడ హింస జరుగుతుంది, ఎక్కడెక్కడ ఆ ఉద్రేక పరిస్థితులు వస్తాయి, ఎక్కడెక్కడ కొంచెం ఆ యొక్క సంశయాత్మకమైన ప్రాంతాలు ఉన్నాయని తెలిసి కూడా కూడా ఇటు ఉన్నతమైన పోస్టులో ఉన్న వ్యక్తులు దీన్ని సరిగ్గా గుర్తించకపోవడం, ఆ దిశగా చర్యలు తీసుకుపోవడం కూడా శోచనీయం. సో ఇవాళ కూడా చూసుంటారు, నిన్న కూడా చూసుంటారు, ఇటు కనకమేడల రవీంద్ర గారు కానీ, మన రాజ్యసభ సభ్యులు కానీ, ఇటు మన రఘురామరాజు గారు కానీ, సో మరి కొంత కొంతమంది వ్యక్తులు ఇటు జనసేనకి బీజేపీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా తక్షణం ఈ సిఎస్ని మార్చండి, ఈ సిఎస్ ఉంటే డెఫినెట్గా కౌంటింగ్ అనేది సజావుగా జరగడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఎన్నో అనుమానాస్పద సంఘటనలు, ఈ వ్యవహరించిన తీరు, నడుచుకున్న తీరు చూస్తే ఇటు పిన్నెల్ని ఏ విధంగా రాష్ట్రం హౌస్ కస్టడీలో ఉన్న వ్యక్తిని ఏ విధంగా పక్క రాష్ట్రానికి పంపించారు, ఏ విధంగా అరెస్ట్ చేశామని, దొరికాడని కోర్టులో ప్రవేశపెడుతున్నామని చెప్పి మళ్ళీ హైకోర్టులో బెయిల్ ఇచ్చే వరకు కూడా ఏ విధంగా తాత్పర్యం చేసి ఏ విధంగా అతన్ని తాత్కాలిక ఉపశమనం కల్పించారు అనేది కూడా చూసాం మనం. అదేవిధంగా ఆ ఆసరా పథకం కింద అటు అమ్మఒడి పథకానికి, అటు రైతుల ఇన్పుట్ సబ్సిడీ కోసం కేటాయించిన పద్నాలుగు వేల కోట్లను కూడా జనవరి నుంచి ఏ విధంగా తాత్సర్యం చేసి ఏ విధంగా వాళ్ళు దాన్ని రెండు మూడు రోజులు ఎలక్షన్ ముందు రిలీజ్ చేద్దామని వాళ్ళ కుయ్యత్తులు పన్నారు. అవి జరగకపోగా ఈవెన్ ఈసీ కూడా మీరు కావాలంటే ఇంత ఎమర్జెన్సీ అంటున్నారు కాబట్టి థర్టీన్త్ కాదు ఫోర్టీన్త్ అని చెప్పిన తర్వాత ఈవెన్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఇంతవరకు కూడా నిమ్మకు నీరెత్తి ఉండి ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి అనుమాయులు ఉన్నారో, జగన్మోహన్ రెడ్డికి చాలా క్లోజ్గా ఉండే కాంట్రాక్టర్లు ఉన్నారో, సో వాళ్ళందరికీ కూడా ఈ ఫండ్స్ని వాళ్ళకి రిలీజ్ చేసి ఇప్పుడు ఎందుకంటే ఎలక్షన్ అయిపోయింది, ఇంకా ప్రజల ఓట్లతోటి ప్రజలతోటి వీళ్ళకి సంబంధం లేదు, ప్రజల ప్రజల బాగోగులతో వీళ్ళకి అవసరం లేదు, అవసరం తీరిపోయింది కదా. ఏదో విధంగా వాళ్ళ మభ్యపెట్టి మాయపెట్టి ఈ డబ్బులు రెండు మూడు రోజులు ముందేసి ప్రలోభ పెట్టి ఓట్లు వేయించుకుందామని నాటకం ఆడారు. ఇప్పుడు ఆ ప్రలోభానికి తెరలేసిపోయింది కాబట్టి ఇంకా వాళ్ళు అవసరం లేదు కాబట్టి ఈ డబ్బుని వీళ్ళ స్వప్రయోజనాలకి వీళ్ళకి సంబంధించిన కాంట్రాక్టులకి కట్టబెట్టడం కోసం నాటకం ఆడుతూ సో తద్వారా వీళ్ళు కమిషన్లు పొందాలనే ఆలోచనలో కూడా ఉండడం, సో దాన్ని కూడా తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. ఈ విధంగా ఇన్ని రకాలుగా చేస్తున్నందువలన ఈ పోస్టల్ బ్యాలెట్ కానీ లేకపోతే ఏదైతే ఇప్పుడు బ్యాలెట్ బాక్స్లోని ఈ ఓట్స్ కూడా ఉండి సో కేంద్ర బలగాలను దింపి కంపల్సరీగా ఎక్కడైతే సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉన్నాయో ఇటు తాటిపత్రి కానీ, ఇటు మాచర్ల కానీ, చంద్రగిరి కానీ, సో కొన్ని కడపలో కొన్ని రాయలసీమలో కొన్ని ఏరియాలో అట్లా అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి ఎవరిని దరిదాపులకు రానివ్వకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి చెయ్యాలి. రెండోది డెఫినెట్గా ఈ సిఎస్ గారు ఉంటే డెఫినెట్గా మళ్ళీ గొడవలు జరుగుతాయి, అరాచకాలు జరుగుతాయి. సో అక్కడ ఈ యొక్క వీటిని తారుమారు చేయడానికి, ఫలితాలను తారుమారు చేయడానికి కూడా అతను ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. కాబట్టి ఇప్పటికీ కూడా వాళ్ళకి అనుకూలంగా ఉన్న కొన్ని వర్గం, కొంతమంది ఆఫీసర్లు, వాళ్ళ వర్గం వాళ్ళు, కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, కొంత ఈ రిటర్నింగ్ ఆఫీసర్లు కూడా ఇప్పటికీ కూడా ఉన్నారు. కాబట్టి సో డెఫినెట్గా ఇటు ప్రతిపక్షాలు కూడా, ఇటు tdp కానీ జనసేన, బీజేపీ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. వీళ్ళ కార్యకర్తలు కానీ నాయకులు కూడా.
ఇది లేని పక్షంలో డెఫినెట్గా వాళ్ళు ఈ అక్రమాలకి అవినీతికి పాల్పడడానికి ఆస్కారం ఉంది కాబట్టి సో ఆ దిశగా ఈ పోస్టల్ బ్యాలెట్ విషయంలో కూడా కూడా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో డెఫినెట్గా వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ ఆలోచన వేరేగా ఉంది కాబట్టి చూద్దాం ఫోర్త్ ఏం జరుగుతుంది, ఈ లోపల సిఎస్ని మారుస్తారా లేదా అన్నది కూడా చూద్దాం.
Right sir, thank you so much.
నమస్తే అమ్మా.